TV999 news కి స్వాగతం. హైదరాబాద్ నాంపల్లి బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్ లో సిగ్నేచర్ పాన్ మసాలా విక్రయిస్తున్న మహిళలు నిషేధించండి అని మహిళా బస్టాండ్ లో, రైల్వే స్టేషన్ లో పాన్ షాప్ దగ్గర సిగ్నేచర్ పాన్ మసాలా అమ్ముతున్నారు.
हाँ, ये जहर है, वही तो हम लोग गवर्नमेंट से पूछ रहे। खैर, आपकी तो कोई शिकायत नहीं है। ये जहर है, ये जहर है। हाँ, क्या बताते? ఇది నాంపల్లి హైదరాబాద్ అండి. ఇక్కడ చాలా మంది లేడీస్, మహిళలు సిగ్నేచర్ పాన్ మసాలా ఇది జనాలకి ఇక్కడ పేదవాళ్ళకు, ఆటో వాళ్ళకు, రిక్షా వాళ్ళకు అందరికీ పంచుకుంటూ పోతారు. ఇది ఏంది? సిగ్నేచర్ పాన్ మసాలా అంటే ఇది విషం. ఇది విషం అలవాటు చేస్తున్నారు ఇక్కడ. మన నాంపల్లి ఏక్ మినార్ మస్జిద్ నుంచి, నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి మనకు నుమాస్గేట్ దాకా ఇక్కడ మహిళలు ఇది సిగ్నేచర్ పాన్ మసాలా అడ్వర్టైజ్ చేసుకుంటూ పోతుర్రు. ఇది విషం. పాన్ పరాగ్ కానీ, గుట్కా కానీ, థౌజండ్ కానీ, సాగర్ కానీ ఇది విషం. అంటే పేదవాళ్ళకి ఇది విషం తినిపించి చంపేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ట్యాక్సుల గురించి ఈసుండి అవన్నీ గుట్కలని బంద్ చేయాలి. ఇది చూడండి, ఈరోజు మహిళలు అడిగితే సమాధానం ఇవ్వకుండా ముఖాలు దాచిపెట్టుకొని పారిపోతున్నారు. చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీగా నాంపల్లి ఏక్ మినార్ మస్జిద్ నుంచి, నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి నుమాస్ గేట్ దాకా నేను ఇది కవర్ చేశాను. ఇది సిగ్నేచర్ పాన్ పరాగ్ అడ్వర్టైజ్ అని చెప్తున్నారు. ఇది విషం. ఇది పేద వాళ్ళకు విషమిచ్చి చంపేస్తున్నారు. ఇది బంద్ చేయాలి సీఎం రేవంత్ రెడ్డి గారు. సాగరు, గుట్కలు, థౌసండ్స్ ఇవన్నీ బంద్ చేయాలి. మీరు ఈ తెలంగాణ మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది బంద్ చేయాలి. ఇది విషం. విషం తినిపించి కంపెనీ వాళ్ళు పేదవాళ్ళకు చంపేస్తున్నారు. వాళ్ళు ట్యాక్సులు కడుతుండొచ్చు, కానీ పేదవాళ్ళ ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇది సిగ్నేచర్, ఇది చూడండి, ఇది సిగ్నేచర్ పాన్ పరాగ్ ఈరోజు అడ్వర్టైజ్ చేశారు. చాలా మంది పేదవాళ్ళు ఇది ఫ్రీ పంచారు. దీని మీద 10 రూపీస్ రేటు ఉంది. అంటే <coughs> పేదవాళ్ళు చావాలనా? ఇవి దీని చెప్పండి, సమాధానం ఇవ్వండి. ఇది పాన్ పరాగ్, థౌజండ్, సాగర్స్, గుట్కలు ఇవన్నీ దీని పేదవాళ్ళు సావాలనా? దీనికి సమాధానం ఇవ్వండి సీఎం రేవంత్ రెడ్డి గారు. దీనికి ఆన్సర్ ఇవ్వండి. పేదవాళ్ళు ఇటువంటి విషయం తిని చచ్చిపోతున్నారు. దీనికి ఆన్సర్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు ఇక్కడ నాంపల్లిలో ఉన్నాను. నేను district staff reporters Mohammed Chand Pasha.